Venkateswara Prabhu audio book శబ్ద పుస్తకం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు తాజా వీడియోల కొరకు గంట గుర్తుని నొక్కండి. అహో, మన దేశమునందు జీవిత చరిత్రలు లేని లోపము ఇప్పుడు కనబడుచున్నది. చరిత్ర రచనమునందు మన పూర్వులకు శ్రద్ధ ఎంత మాత్రము లేకపోవుటచే ఒక్క మహాపురుషుని చరిత్ర అయినను చదివెడు భాగ్యము మనకు అబ్బినది కాదు. రాజరాజ నరేంద్ర ప్రముఖులకు మహారాజుల యొక్కయు, నన్నయ్య భట్టారక, తిక్కన సోమయాజి ప్రముఖ మహాకవుల యొక్కయు చరిత్రములు చేకూరనందుకు మనమంత విచారించవలసిన పని లేదు గాని, గణపతి యొక్క చరిత్రము సంపూర్ణముగా లభించనందుకు మనము కొడుంగొడు విచారించవలయును. ఆ విచారములోనే గుడ్డిలో మెల్లయనున్నట్లు కొంత చరిత్రము మనకు అసంపూర్తిగానైనా లభించినందుకు సంతోషింపవలయును. సంగ్రహముగానైనా ఈ చరిత్రము నాకెట్లు లభించినదో చెప్పెద వినుడు. ఒకనాడు నేనొక మిత్రునింటికి విందారగించబోతిని. ఆ మిత్రుల ఇంట వివాహము జరుగుచుండెను. ఆ విందు నిమిత్తము మిత్రులు అనేకులు వచ్చి ఉండిరి. ఇప్పటి వలె చీట్లు పంపి భోజనమునకు పిలిచెడు ఆచారము అప్పుడు లేదు. పెందల కడ భోజనము పెట్టున ఆచారము అంతకంటే లేదు. విస్తళ్ళు వేయనప్పటికీ రెండు జాముల రాత్రయ్యను. వడ్డించినప్పటికీ మరి నాలుగు గడియలు పొద్దుపోయెను. భోజనము చేసి లేచినప్పటికీ కుక్కరోకోయని కోడీ కూసెను. వంటకములు వచ్చు లోపలను నేను నాలుగు కునుకులు కునికి తిని. ఆ నిద్రలో నాకొక స్వప్నము వచ్చెను. ఆ స్వప్నములో విలక్షణమైన ఒక విగ్రహము కనబడెను. కర్కోటకుడు కరిచిన తర్వాత మారు రూపము దాల్చిన నలుడా అని అతని విగ్రహమును చూచి నేను వితర్కించుకుంటుని. వామన రూపుడాయని మరి కొంతసేపు అనుకుంటుని. అప్పటికీ నాకు తోచిన కారణముల చేత నేను అనుకున్న రెండు రూపు రెండు రూపములు కావని నిశ్చయించుకుంటుని అని భావించి భయపడి తిని. ఆ పురుషుడు నా భయము చూచి నవ్వి, భయపడకుము, నేను నీకు హాని చేయుటకు రాలేదని మీద చేయి వేయిచి తట్టి వెండియూ నిట్లనియే, అయ్యా, నేను గణపతిని, కాని పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుడను కాను. నా చరిత్రము మిక్కిలి రమణీయమైనది. ఇది మీరు ఆంధ్ర భాషలో రచయించవలయునని నా కోరిక. నా చరిత్రము మిక్కిలి లోకోపకారకము. ఇది మీరు తప్ప మరి ఎవ్వరునూ వ్రాయజాలరు. సాహిత్య విద్యా చతుర్ముఖులైన విద్వాంసులు లోకమున అనేకులు గలరు. తర్క వ్యాకరణ శాస్త్ర పారంగతులకు పండితులు పెక్కండ్రు గలరు. కాని వారి చేత నా చరిత్రము వ్రాయించుకొనవలయునను నాకిష్టము లేదు.
వారు నా చరిత్ర వ్రాయదగరు. వారెంతసేపు భావాతీతములైన ఉత్ప్రేక్షలతో అతిశయోక్తులతో కాలక్షేపము చేయుదురు. వారి దృష్టికి వెన్నెలలు, చందమామలు, తామర పువ్వులు, కలువ పువ్వులు, హంసలు, చిలకలు, తోటలు, కోటలు, మేడలు, మిద్దెలు, మలయమారుతములు, విరహతాపములు, మకరంద ప్రవాహములు మొదలవే వచ్చును గాని నిగర్వమైన నా చరిత్రము వారికి నచ్చదు. అందుచేత గీర్వాణ విద్వాంసుల గీర్వాణము చూచిన నాకు దయలేదు. ఇప్పుడు నా చరిత్రము మీకు చెప్పెదను. విని వ్రాయకపోయిన పక్షమున మీరు కాశీలో గోహత్య చేసినట్లే, ప్రయాగలో బ్రహ్మహత్య సలిపినట్లే, కురుక్షేత్రములో కుక్కను తిన్నట్టే. ఇంతకు మీరు వ్రాయని ఇంతకు మీరు వ్రాయని పక్షమున నేను దయ్యమునై మిమ్ము మీ వంశముతో సహా పదనాలుగు తరముల వరకు పట్టుకొని పీడించి తినేదను. జాగ్రత్త. మీరు వ్రాసిన తరువాత నా చరిత్రము పఠించిన వారికి పంచమహాపాతకములు అడగిపోవును. పఠింపని వారు చదపురుగులై పుట్టి మరి ఒక జన్మమున పుస్తకము తినిపోయేదురు అని చెప్పి తన వృత్తాంతము సంగ్రహముగా నాకెరింగించెను. నాలుగు కునికి పాటులలో నాలుగు పావులు చెప్పి సంగ్రహమైన ఈ కథ ముగించి నీకేమైనా సందేహములున్నవా అడుగుము అని మరీ మరీ అడిగాను. అడుగుటకు నేను ప్రయత్నము చేసి నోరు తెరవబోవుచుండగా వడ్డన బ్రాహ్మణుడు నా చేతి మీద వేడి చారు పోసెను. నేను విస్తరి ముందర కూర్చుండి చారెంతసేపటికి రాకపోవుట చేత గోడకు చేరగిలబడి దొన్నెలో చేయి పెట్టుకుని కునుకుచు స్వప్న సుఖమనుభవించుచుండగా మోట బ్రాహ్మణుడు నా చేయి గాల్చెను. అందుచేత నాకు మెలకువ వచ్చెను. మరలా మజ్జిగ వచ్చినప్పటికీ కొంత ఆలస్యమైనది. కాని చేతి మంటచే నిద్రపట్టినది కాదు. మరలా నిద్రపట్టిన పక్షమున గణపతి నా కలలో మరలా కనబడి నా సందేహములను తొలగించి ఉండును, మరి ఒకసారి అడుగుదుము అని తలంచితిని గాని నాటికి నేటికి అతడు మరలా స్వప్నమున కనబడలేదు. భోజనానంతరమున నేను నా గృహమున కరిగి మంచముపై పండుకుంటిని. కాని నిద్ర పట్టినది కాదు. భుజించిన వంటకములు త్రేన్పులు రాదొడగెను. గణపతి చరిత్రమును స్మృతి పదమున నిలువజొచ్చెను. అతని మూర్తి నా కన్నుల ఎదుట నిలిచినట్లే ఉండెను. ఇది నిజముగా స్వప్నమయ్యుండునా, నా మనోభ్రమయాయని నేను కొంతసేపు వితర్కించి తిని. నిశ్చయముగా స్వప్నమే అని సిద్ధాంతము చేసి తిని. కలలోని వృత్తాంతమును నమ్మి గణపతి చరిత్రమును నేను వ్రాయవలసి ఉండునాయని నాలో నేను ఆలోచించుకుంటిని. వ్రాయుటయే సర్వోత్తమమని నిశ్చయించి తిని. వ్రాయకపోయిన పక్షమున అతడు పిశాచమై పీడించునను భయముననే నేనిది రచయింప సమకట్టితనని అనుకొనకుడి. ఎందుచేతననగా నేను దయ్యములు లేవని వాదించు వారలలో నేనొకడను.
అట్లైన ఏల వ్రాసి తిని అందురేమో. స్వప్నమందొక పురుషుడు కనబడుటయు, తన చరిత్రమును సంక్షేపముగా చెప్పుటయు, అది వ్రాయమని కోరుటయు, అది ఎంతో చిత్ర విచిత్రముగా నుండుటయు మొదటి కారణము. ఆంధ్ర భాషాభిమానము రెండవ కారణము. భారత భాగవత రామాయణాది పురాణములు విని విని చెవులు తడకలు గట్టిన వారికి వినోదమేదైనా కల్పించవలెనన్నది మూడవ కారణము. ఆంగ్లేయ భాషాభివృద్ధి యగుచున్న ఈ దినములలో స్వప్నములలో మనుష్యులగుపడుట, గ్రంథములు వ్రాయమనుట చదవరులు అనేకులు నమ్మకపోవచ్చును. నమ్మకపోయినా నాకేమి భయము, ఇది అబద్ధము కాదు గదా. మహాకవియగు తిక్కన సోమయాజికి అతని జనకుడగు కొమ్మన దండనాథుడును హరిహరనాథుడును స్వప్నమున సాక్షాత్కరించి మహాభారత రచనకు పురిగొల్పలేదా? కృష్ణదేవరాయల వారికి శ్రీకాకుళాంధ్రనాయక స్వామి కలలో సాక్షాత్కరించి విష్ణు చిత్తీయమును నామాంతరము గల ఆముక్తమాల్యదను రచించి తనకు అంకితమిమ్మని కోరలేదా? తెలుగు కవులు కావ్యరచనకు ముందు కలలు గనుట సాంప్రదాయ సిద్ధము. కాబట్టి నా కలలో ఏమీ అంతే లేదు. కలమాట గట్టిపెట్టి కథాకథనములోనికి దిగియదా.